Hello viewers, welcome to Hit TV. నా పేరు నరేష్. మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో జరుగుతున్నాయి. మే 31న హైదరాబాద్ హైటెక్స్లో దాదాపు 109 దేశాలకు చెందిన అందాల భామలు ఈ మిస్ వరల్డ్ పోటీలో పాల్గొంటున్నారు. అంతా బాగానే ఉంది కదా, బాగానే జరుగుతుంది కదా. మొన్న చౌమహల్లా ప్యాలెస్లో జరిగిన ఈవెంట్కి కూడా చాలా బాగా జరిగింది. నాగార్జున కూడా వచ్చారు, సీఎం రేవంత్ రెడ్డి సతీ సమేతంగా వచ్చారు. ఈవెంట్స్ బాగానే జరుగుతున్నాయా అనుకునే టైంలో ఈ మిస్ వరల్డ్ పోటీలో పాల్గొన్న, అంటే ఇప్పటివరకు పాల్గొన్నటువంటి ఇంగ్లాండ్ మిస్ ఇంగ్లాండ్ భామ milla magee ఆమె పేరు. ఆమె ఒక పెద్ద కామెంట్ చేస్తుంది. ఆమె వెళ్ళిపోయింది కూడా ఈ చౌమహల్లా ప్యాలెస్లో ఆ రోజు ఈవెంట్కి అటెండ్ అయిన తర్వాత ఈ మిస్ ఇంగ్లాండ్ భామ milla magee ఒక సెన్సేషనల్ కామెంట్, నన్ను వేశ్యలాగా చూశారు మిస్ ఇంగ్లాండ్ సంచలన వ్యాఖ్యలు. ఈమెనే milla magee, తనను వేశ్యలాగా చూశారు అని చెప్పేసి ఆమె కామెంట్స్ చేసి తిరిగి ఇంగ్లాండ్కి వెళ్ళిపోయింది. అది కూడా ఒక దేశమే కదా యూకే, మన ఇండియా లాగానే. అలాంటి దేశానికి చెందిన మిస్ ఇండియా లాంటి మిస్ ఇంగ్లాండ్ ఎందుకు అబద్ధం చెప్తుంది, ఆమెకి ఏమైనా అవమానం జరిగిందా అని చెప్పేసి ఒక కమిటీ కూడా వేశారు, దర్యాప్తు జరుగుతుంది. కానీ ఆమె వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంది అని ఆరాధిస్తే కొన్ని విషయాలు బయటపడ్డాయి. ఏదైతే ఈ చౌమహల్లా ప్యాలెస్లో జరిగిన ఈవెంట్కి, ఆ ఈవెంట్కి ఎవరు రావాలి, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈవెంట్ వస్తే గిస్తే ఆ ఈవెంట్కి ఈ దాదాపు వచ్చిన 120 130 అందాల భామలతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు కొద్దిమంది, సెలెక్టెడ్ పీపుల్స్, వివిఐపీలు మాత్రమే వస్తారు. కానీ అలాంటి కార్యక్రమానికి ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, మంత్రుల ఫ్యామిలీ మెంబర్స్, పైగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి దాదాపు 300 మంది నాయకులు అఫీషియల్గా రావడం, అన్అఫీషియల్గా ఒక 200-300 మంది కూడా వచ్చారు అనేది ఇప్పుడు కొన్ని కొన్ని నిజాలు బయటకు వస్తున్నాయి. దానికి సంబంధించి ఒకసారి మనం డీటెయిల్గా చూద్దాం. ఇది ఈ ఫోటో, చౌమహల్లా ప్యాలెస్ ఫోటో మనం చూసాం. సేమ్ ఇక్కడే అంటే రేవంత్ రెడ్డితో పాటు వాళ్ళ రేవంత్ రెడ్డి భార్య, అలాగే నాగార్జున, యాక్టర్ నాగార్జున గారు, ఆయన కూడా ఉన్న విజువల్స్ మనం చూసినాం. అంటే నాగార్జునకి రేవంత్ రెడ్డి నమస్కారం పెట్టలేదు, అంజాన్ కొట్టిండు, స్పందించలేదని. ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలకు మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య, తర్వాత ఇటు జూపల్లి కృష్ణారావు, ఆయన మంత్రి, పక్కన మంత్రి పొన్నం ప్రభాకర్, వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇంకో ఫోటో చూపిస్తాను. సో రేవంత్ రెడ్డి ఇక్కడ మాట్లాడుతున్న విజువల్స్, ఇక్కడ వీళ్ళందరూ కూడా పక్కన మంత్రి జూపల్లి కృష్ణారావు వీళ్ళందరూ కూడా ఉన్నారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఈ చౌమహల్లా ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత చౌమహల్లా ప్యాలెస్లో దాదాపు మనం చెప్పుకున్నట్టు అఫీషియల్గా 300 మంది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి, అంటే నాయకులు అంటే వాళ్ళు వివిధ పదవుల్లో ఉంటారు, కార్పొరేషన్ చైర్మన్లు, రకరకాల కార్పొరేషన్లు ఉన్నాయి వాటి చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఇలా ఎవరైతే పవర్లో ఉన్నారో అంటే నామినేటెడ్ పోస్టులో వాళ్ళందరూ కూడా ఫ్యామిలీతో వచ్చినారు. కొన్ని విజువల్స్ మనకు ప్లే అవుతున్నాయి చూడండి. దాంట్లో కొద్ది మందిని మనం గుర్తుపట్టం.
వాళ్ళు ఏదో మార్కెట్ కమిటీ చైర్మన్ లేకపోతే ఏదో నామినేటెడ్ పోస్టో దీంట్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీతో వచ్చారు. అయితే అక్కడ దాదాపు ఒక 100 టేబుళ్ళు ఉన్నాయని, ఆ 100 టేబుళ్ళలో కూడా ఒక్కొక్క టేబుల్లో 6-6 మంది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి, అంటే ప్రభుత్వానికి చెందినటువంటి వ్యక్తులు ఉంటే దాంట్లో ఇద్దరు ఈ మిస్ వరల్డ్ పోటీలో పార్టిసిపేట్ చేసే అందాల భామలు ఇద్దరు కూర్చొని ఎంటర్టైన్మెంట్ చేయాలంట. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ఆర్గనైజ్ చేసింది IAS officer Jayesh Ranjan. So ఆయనే ప్రత్యక్షంగా మైక్లో మాట్లాడుతూ, డియర్ బాయ్స్ అండ్ గర్ల్స్, ఈరోజు ఇదొక ఈజీ ఈవినింగ్. ఈ ఈజీ ఈవినింగ్లో అందరూ కూడా హాయిగా పార్టిసిపేట్ చేయాలి. ఇక్కడికి వచ్చినటువంటి VVIPs, government రిప్రజెంటేటివ్స్ని మీరు ఎంటర్టైన్ చేయాలి. వాళ్ళతో మీరు మింగిల్ అవ్వండి, టేక్ it easy తీసుకోండి, ఫీల్ ఫ్రీగా వాళ్ళతో మింగిల్ అవ్వండి, వాళ్ళతో క్లోజ్గా ఉండండి, కలిసిపోండి వాళ్ళతో అనే విధంగా ఆయన ఒక స్పీచ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రతి టేబుల్లో 6 మంది ఈ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ పవర్లో ఉన్నటువంటి నాయకులు ఉంటే, ఒక ఇద్దరు ఈ మిస్ వరల్డ్ పోటీలో ఉన్నటువంటి కంటెస్టెంట్స్. సో 6-6 మంది టేబుల్లో వాళ్ళు కూర్చుంటే ఒక ఇద్దరు వీళ్ళు కూర్చుని వాళ్ళతో ఎంటర్టైన్ అవ్వాలి. సో మనకి ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి గద్వాల్ అనుకుంటా, ఆయన మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్. ఆయన ఒక కంటెస్టెంట్ని చేయి పట్టుకొని ఫోటో దిగుతూ చేయి పట్టుకొని మాట్లాడే విజువల్స్ మనం చూడవచ్చు. ఇంకో ఫోటోలో పక్కన ఆయనకు కాంగ్రెస్ పార్టీలో ఏదో ఒక పదవి ఉండొచ్చు, ఆయన వాళ్ళ ఫ్యామిలీతో కూర్చొని ఆ కంటెస్టెంట్స్తో మాట్లాడడం, వీడియోలు తీయడం, సెల్ఫీలు దిగడం. తర్వాత రకరకాల కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ అంటే చాలా మందికి యాంగ్జైటీ ఉంటుంది కదా, వాళ్ళందరూ కూడా వాళ్ళతో సెల్ఫీలు దిగడం, మాట్లాడటం. ఇక చాలా వరకు కూడా కంపెనీలు వచ్చినాయంట. అంటే నార్మల్గా వాళ్ళు ఫండ్స్ మేము ఇవ్వలేము, మేము స్పాన్సర్ చేయలేము అన్న వాళ్ళకి కూడా వాళ్ళందరినీ తీసుకొచ్చి మీ అందరికీ కూడా ఇలా కల్పించి కూర్చునే ప్రయత్నం చేస్తాం, మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. వాళ్ళు మళ్ళీ ఎప్పుడో ఒకసారి వచ్చే ఈవెంట్ ఇది, హైదరాబాద్లో మళ్ళీ అయ్యే అవకాశం కూడా లేదు. మీ అందరికీ వాళ్ళతో కల్పిస్తాం, మింగిల్ అవనిస్తాం, మీతో క్లోజ్గా మూవ్ అవుతారు, మీరు ఇంత పే చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళందరితో కూడా 2-3 గంటలు గడిపే అవకాశం మీకు ఉంటుంది. ఇంత మీరు స్పాన్సర్ చేయాలి అంటే స్పాన్సర్స్ అందరు కూడా అంటే ఒకే ఇండస్ట్రీ కాదు, రకరకాల రంగాలు, ఇటు సినీ రంగమే కాకుండా అటు రియల్ ఎస్టేట్ రంగానికి చెందినటువంటి ప్రతినిధులు కానీ, మరోవైపు పారిశ్రామికవేత్తలు, ఇండస్ట్రియలిస్ట్, వీళ్ళందరూ కూడా రకరకాల రంగాలకు చెందినటువంటి విఐపీలు అందరూ కూడా రావడం, వాళ్ళు స్పాన్సర్ చేయడం, వాళ్ళతో వీళ్ళందరూ గడపడం. సో ఇక్కడ ప్రభుత్వం ముఖ్యంగా జయేష్ రంజన్ ఒక ఐఏఎస్ అధికారి, మళ్ళీ ఆయన ఇంకొక అధికారి, వాళ్ళతో చెప్పించి అందరితో ఈ విధంగా మీరు నడుచుకోవాలని చెప్పినప్పుడు అందరు సరేలే కామనే కదా నడుచుకుందాము, అందరితో ఫ్రీగా ఉండడం అందరికి కూడా బాగానే ఉంది. కానీ ఇక్కడ ఇంగ్లాండ్కి చెందినటువంటి భామ Milla Maggie ఆమె ఇంగ్లాండ్ మిస్ వరల్డ్. ఆమెకు నచ్చలేదు ఇదంతా. నచ్చక ఆమె ఏం చేసింది, నన్ను వేశ్యలా చూశారు అని చెప్పేసి ఆమె కామెంట్స్ చేసింది. నన్ను ఈ విధంగా ట్రీట్ చేశారు, నాకు నచ్చలేదు, వాళ్ళు చెప్పింది మేము చేయడం ఏంది అని చెప్పేసి. సో ఈ అందాల భామ చేసిన కామెంట్స్ పైన ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. మీ ఇంగ్లాండ్ కూడా వెళ్ళిపోయింది. నన్ను ఈ విధంగా చూసినారు, ఈ విధంగా ఉండమంటే వాళ్ళు ముక్కు తెలియదు, ముఖం తెలియదు, వాళ్ళు చూడడానికి వాళ్ళు ఒక పెద్ద వ్యక్తుల్లా కూడా లేరు. సీఎం మినిస్టర్స్ అంటే మేము ఉంటాం కానీ ఉన్న వాళ్ళు దాదాపు 300 మంది అఫీషియల్గా వస్తే అన్అఫీషియల్గా 200-300 మంది వచ్చారు. వాళ్ళందరితో మేము క్లోజ్గా మూవ్ అవ్వాలంటే మేము ఏ విధంగా మూవ్ అవుతాము, మమ్మల్ని ఒక ప్రాస్టిట్యూట్ లాగా చూశారని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. పైగా ఒక ఇంగ్లాండ్కి చెందినటువంటి మిస్ ఇంగ్లాండ్ ఆమెకు భారతదేశం, ముఖ్యంగా హైదరాబాద్ గవర్నమెంట్కి, ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ పైన ఆమెకి ఏం కోపం ఉంటుంది. ఫర్ the first time ఆమె విజిట్ చేసింది కదా, ఆమెకి ఇక్కడ ఏదైతే అట్మాస్ఫియర్ ఎక్స్పీరియన్స్ అంతా కూడా నచ్చలేదు అనుకుంటా, అందుకే ఆమె ఈ విధంగా వెళ్ళిపోయింది, పోటీల నుంచి దూరంగా వెళ్ళిపోయింది. అసలు ఆమెకి ఇక్కడ నచ్చలేదు, ఆమెకు ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ కూడా నచ్చలేదు, అందుకే ఆమె విధంగా వెళ్ళిపోయింది అని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్న వేళ కొద్దిమంది ఈమె కూడా బీఆర్ఎస్కి చెందినటువంటి మహిళనేమో అని కొన్ని సెటైర్లు, ట్రోల్స్ సోషల్ మీడియాలో నడుస్తున్నాయి. మొత్తానికైతే గవర్నమెంట్ చేస్తున్న ఈ మిస్ వరల్డ్కి ఈమె వెళ్ళిపోయి ఈ విధంగా నన్ను వేశ్యలాగా చూసారనే కామెంట్ మాత్రం పెద్ద గవర్నమెంట్కి రిమార్క్ అని చెప్పుకోవాలి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.